పోలవరం ప్రాజెక్టు పనుల పురోగతి బాగుందని, అక్కడ పనిచేసేందుకు మంచి అధికారులను నియమించారని విదేశీ నిపుణుల బృందం ప్రశంసించింది. షెడ్యూల్ ప్రకారం నిర్మాణం పూర్తి కావటానికి ఇంకొన్ని చర్యలు అవసరమని తెలిపింది. డయాఫ్రామ్ వాల్ నిర్మాణంపై పోలవరం ప్రాజెక్టు అథారిటీ మరింత దృష్టి సారించి గుత్తేదారులతో సమన్వయం చేసుకోవాలని సూచించింది.
ఆంధ్రుల జీవనాడి పోలవరం ప్రాజెక్టు పనులను డి సిస్కో, రిచర్డ్ డొన్నెల్లి, డేవిడ్ పాల్తో కూడిన విదేశీ నిపుణుల బృందం ఈ ఏడాది ఆగస్టు ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు సందర్శించి పలు అంశాలపై చర్చలు జరిపింది. సెప్టెంబర్ ఒకటిన మరో నిపుణుడు హించ్బెర్గర్ వర్చువల్ గా సమావేశంలో పాల్గొన్నారు. ఆ తర్వాత విదేశీ నిపుణుల బృందం ఢిల్లీలో కేంద్ర జల సంఘం చైర్మన్ను కలిసి సిఫార్సులు అందించింది. అనంతరం బృంద సభ్యులు వారి స్వస్థలాలకు వెళ్లి పోలవరం పరిశీలనలపై అధ్యయనం చేసి సమగ్ర నివేదిక అందించారు. గతంలో తాము సందర్శించినప్పటితో పోలిస్తే ఆగస్టు ఆఖరు నాటికి పనుల పురోగతి బాగుందని విదేశీ బృందం పేర్కొంది. డయాఫ్రమ్ వాల్కు సంబంధించి మరికొన్ని సమస్యలు పరిష్కరించాలని, అవసరమైతే తాము ఆన్లైన్లో గాని నేరుగా గాని సహకారం అందిస్తామని తెలిపింది. డయాఫ్రమ్ వాల్ నిర్మాణం లక్ష్యానికి కొంత దూరంగా ఉన్నా తేడాను తగ్గిస్తూ వస్తున్నారని, వరదల సీజన్లోనూ ఇబ్బంది లేకుండా పనులు చేశారని నిపుణుల బృందం అభిప్రాయపడింది. డయాఫ్రమ్ వాల్ను రెండు వేల ఇరవై ఆరు మార్చికి పూర్తి చేయాల్సి ఉండగా కొంత ఆలస్యం కావచ్చని గుత్తేదారు అంటున్నారని, అక్కడి రాయిలో ప్యానెల్ దింపడంలో సమస్యల వల్ల ఈ పరిస్థితి తలెత్తుతుందని పేర్కొంది. డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలో త్రీడీ కెమెరా ఉపయోగించి పనులపై నివేదిక సమర్పించాలన్న నిపుణుల బృందం పనుల్లో సాధారణం కన్నా పది శాతం అదనంగా కాంక్రీట్ వినియోగిస్తున్నారని, అది ఎందుకో పరిశీలించాలని తెలిపింది. డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలో లీకేజీ సమస్య ఎన్ని ప్యానళ్లలో ఉంది, ఉష్ణోగ్రతకు దానికి ఏ మేరకు సంబంధం ఉందనే అంశాలను పోలవరం అథారిటీ పరిష్కరించాలని, అవసరమైతే అదనపు పరీక్షలు నిర్వహించి సమగ్రతను తేల్చాలని సిఫార్సు చేసింది. ఈ నెలలో ప్రారంభించాల్సిన ప్రధాన డ్యాం గ్యాప్ వన్ పనులు, నవంబర్లో ప్రారంభించాల్సిన గ్యాప్ టూ పనుల కోసం అవసరమైన మెటీరియల్ను పూర్తి స్థాయిలో సిద్ధం చేసుకోవాలని నిపుణుల బృందం సూచించింది. జాప్యం జరిగితే డ్యాం నిర్మాణం ఆలస్యమై ప్రాజెక్టు షెడ్యూల్పై ప్రభావం పడొచ్చని పేర్కొంది.